Kamu. Okay. Mana okay. okay. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గత రెండేళ్లుగా కూటమి ప్రభుత్వం సామాన్య ప్రజలపైన ఈ కరెంటు ఛార్జీల బాధుడు చేసిన దానికి మన వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఈ నెల ఇరవై ఏడవ తేదీ మేము నిరసన కార్యక్రమం చేపట్టినాం దానికి గాను కదిరి నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి ఈ నిరసన కార్యక్రమానికి హాజరై వారిపై ఈ బాధుడే బాధుడు వేసిన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కళమిప్పాలని మరియు నిరసన తెలిపాలని ప్రతి ఒక్కరికి కోరుతున్నారు ఎన్నికల సమయంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మేము కరెంటు ఛార్జీలు పెంచాం ఒక్క రూపాయికి కూడా పెంచాం మేము వీలైతే ఇంకా మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని పదే పదే ప్రతి ఒక్క చోట ప్రతి మీటింగ్లో వాళ్ళు కల్లబుల్లి మాటలు చెప్పుకొని వచ్చినారు తీరా మూడు నాలుగు నెలలు గడవకు ముందే కరెంట్ ఛార్జీలు పెంచి తీరా పదహైదు వేల కోట్లు దాదాపు భారం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సామాన్య ఫోరీన్ పైన ప్రజలపైన మోపున్నారు కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకే ఒకే మాట చెప్తున్నాం ఇమ్మీడియట్గా ఏదైతే ఛార్జీలు పెంచి భార మోకున్నారో అది తక్షణమే విరమించ విరమించవలసిందిగా వాళ్ళని మేము కోరుతున్నాం అలాగే హెచ్చరిస్తున్నాం కూడా లేపలెమన్నాడు ఏదైతే కార్యక్రమం మేము నిరసన కార్యక్రమం చేపడినామో దానికి ప్రతి మండలం నుండి ప్రతి నిజ నిజ నియో నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఏదైతే వీళ్ళు మా పైన దౌర్జన్యం చేస్తున్నారో ఎందుకంటే ఎన్నికల వేళ ఏ హామీలు ఇచ్చినారో సూపర్ సిక్స్ అమలు చేయలే ఇంకోటి అమలు చేయలే అమ్మఒడి లేదు తల్లికి ఉందనమన్నారు అది లేదు ఏది అమలు చేయలే తీరా ఇంకా మాపైన భారం మోపుతున్నారు కాబట్టి ఇది తక్షణం దుర్మింపు చేసుకోవాలని మేము కోరుతూ ఈ నిరసన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాం తేదీ పదిన్నర గంటలకు వైఎస్ఆర్సిబి పార్టీ అభివృద్ధి అందరూ వస్తారు ఇక్కడి నుండి మేము ర్యాలీగా బయలుదేరిపోయి ఆర్ఎన్బి బంగ్లా పక్కన అలెక్సిటీ ఆఫీస్ దగ్గరికి పోయి మేము వస్తాం మేము కాబట్టి ప్రతి మండలం నుండి నియోజకవర్గం నలుమూల నుండి ప్రతి ఒక్కరు వచ్చి ఈ నిరంతర కార్యక్రమాన్ని జయపు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా అదే కాకుండా ఎత్తి పరిస్థితుల్లో పదిన్నర గంటలకి ఇక్కడికి చేరవలసిందిగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాం మా ప్రెస్ మీట్కి వచ్చినటువంటి వివేకాన్న సోదరునికి స్వాతంత్రం ఈ కార్యక్రమానికి అక్కడ నేను మా నాయకుల పెద్ద రేపు ఇరవై ఏడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కుంపు మేరకు ఇరవై ఏడవ తేదీన కరెంటు ఛార్జీలు ఈ కూటమి ప్రభుత్వం పెంచిన దాని మీద ఉద్యమించబోతూ ఉన్నాం ప్రజల పక్షాన రైతుల పక్షాన పరిశ్రమల యాజమాన్యం పక్షాన మీరు బాధుతున్న బాధుడు మేము తట్టుకోలేకున్నాము మీరు ఇచ్చిన హామీలు ఆరు నెలల్లోనే మర్చిపోయినట్టున్నారు గతంలో మీరు కరెంటు ఛార్జీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచింది మా ప్రభుత్వం వస్తే కరెంటు ఛార్జీలు పెంచము వీలైతే తగ్గిస్తాము ఇంకా వీలైతేన ప్రజల దగ్గర ఉంటే కరెంటు మేమే కొంటామని కూడా చెప్పినారు ఏ విధంగా సోలార్ యూనిట్లు ఇచ్చి మీరే కరెంటు ప్రొడ్యూస్ చేస్తారు మిగులు కరెంటు వస్తుంది మీ దగ్గర ప్రజల దగ్గర ఉంటే కొంటామని చెప్పి మీరు హామీలు ఇస్తే ప్రజలు నిజంగానే నమ్మారు ఈ ప్రభుత్వం తొమ్మిది గంటల కరెంట్ ఇస్తా అంత రైతులు ఉచితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము వాళ్ళు ఇంకా తొమ్మిది గంటల అనుగుణంగా అన్ని గండలు పెంచుతారు కరెంట్ ఛార్జీలు మాకు తగ్గుతాయి మా మీద భారం తగ్గుతాయని ప్రజలు మీకు నన్ను ఓటేసింది వాస్తవం ఆరు నెలలు కాలేదు దాదాపున పదహైదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జెస్ అని ట్రూప్ ఛార్జెస్ అని రకరకాల పేర్లు పెట్టి ప్రజలకు తెలియకుండా చాప కింద నీరులాగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలు జరిగినప్పుడు ఆరు రైలు కాలేదు ఇన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు బాధుతూ కూడా కళ్ళు ఆరుకోకుండా అబద్ధం చెప్తూ ఇంకా మీకు కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాము మీ మీద బాధుడు వేయము మీకు మిగిలిస్తామని చెప్పిన నువ్వు పదహైదు వేల చిల్లర కోట్ల రూపాయలు రైలు మీద బాధుతున్నావు అంటే నువ్వు చాలా మోసకారమయ్యా నువ్వు కానీ వేలైతే చూపెట్టినందుకే ఏసి తప్పు నువ్వు ఇలా చేస్తున్నది నువ్వు తగ్గించాల్సిందే కరెంట్ ఛార్జీలు మాట ఇచ్చిన ప్రకారం మాటలు నిలబెట్టుకోవాల్సిందే అని నిరసన దానికోసం రేపు ఇరవై ఏడవ తేదీన కథలో భారీ ఎత్తున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరి పిలుపునిచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కగం తొక్కుతూ ఆ రోజున మీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మీకు మీకు వినతి పత్రం మేము సబ్ సబ్మిట్ చేస్తాం ఆ తర్వాత కూడా వినకపోతే అంచెలు అంచెలుగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ రేపు ఇరవై తేదీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ తరలి రావాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటే అందరం తెలుసుకుందామని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు రోజు కరెంటు ఛార్జీల బాధితులపై వైయస్ఆర్సార్టీ పొరపాటును కల్పించవాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు ఆ ఆదేశాం ప్రకారము ఈ నెల ఇరవై ఏడవ తారీఖు కరెంటు చార్జీలు బాధలుపై పోరుబాటు ఆదేశాం పోరుబాటలో భాగంగా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగం చేసేటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరత ఉంది ప్రతి ఒక్కరూ ఆ రోజు పోరుబాటలో ముందుండి కరెంటు ఛార్జీలు పెంచకోకుండా పెంచినటువంటి వాటిని తగ్గించవలసినటువంటి అవసరం కూడా ఉంది కాబట్టి మీరు ముందు ముందు కట్టించవలసిందిగా కూర్చున్నాను అంతేకాకుండా ఈ విద్యుత్ పెరుగుదల వల్ల దాదాపుగా మన పైన ఎంత బాధలు పడుతుందంటే దాదాపుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్లు అమౌంట్ మన పైన పడుతుంది దీనివల్ల ఎంత పెరిగిందో ఒకసారి గతాన్ని ఆలోచన చేసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఎన్నికల హామీలో మేలు గెలిస్తే మేము కరెంట్ ఛార్జీలు పెంచము అన్నటువంటి ఒక ఇచ్చారు అది ఇప్పుడు ఆ హామీని వెనుక తీసుకుంటున్నాను అలాగే ఏదైనా వయసు చచ్చి ఉన్నట్టయితే కూడా వాటిని కూడా తగ్గిస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది తర్వాత ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్లను కూడా ఉచిత విద్యను కూడా తీసివేయడం అనేటువంటిది కూడా జరుగుతోంది ఇలాంటి పరిస్థితుల్లో మనం నడుము బిగించి ఈ కరెంటు ఛార్జీలను పెంపుదల చేయకపోకుండా మన పోరుబాటు సాగించవలసినటువంటి ఆవశ్యకత ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుని కూడా ఉందని చెప్పే అందులో అందులో వైఎస్ఆర్సార్టీ ముందుండి మిమ్మల్ని ఈ పోరుబాటుతో భయపడి కూటం ప్రభుత్వం ఏవైతే పెంచినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గించవలసిందిగా కోరుతున్నాం ఇంతేకాకుండా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏఏ మీటింగ్లో ఏ విధంగా కరెంటు ఛార్జీలపై ఆయన మాట్లాడారు అన్నటువంటి విషయాన్ని క్లుప్తంగా ఇరవై ఏడో తారీఖు ప్రజలందరికీ విన్నవించడం జరుగుతుంది ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలతో కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుండి ర్యాలీగా ర్యాలీగా ఇక్కడే ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ ఆఫీసు డిఏ ఆఫీస్ వరకు వెళ్ళి డిఏ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి అక్కడ డిక్టేషన్ ఇచ్చి ఈ విధంగా కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు ఇవి ఖచ్చితంగా తగ్గించాలి ఈ పెంచేటువంటి ఆ దీన్ని లింక్ తీసుకోవాలి లేకుండా పోతే పోర్పాటును ముందుకు మేము తీసుకెళ్తాం ఈ కరెంట్ ఛార్జీలు తగ్గించేంత వరకు ఈ పోరు బాటను తగ్గించే ప్రసక్తి లేదని చెప్పేసి మాత్రం వివరిస్తూ గవర్నమెంట్ను కూడా హెచ్చరించేటువంటి ఏర్పాటు చేస్తాం ఈ గవర్నమెంట్ మా హెచ్చరికలు తీసుకొని తగ్గించినట్లయితే ఓకే లేదంటే ఈ పోరుబాటను మీరు ముందు సాగిస్తామనే ప్రశ్నలను ఈ ముఖంగా అందరికీ నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే నేను నేను ఇంకొకరు వైఎస్ఆర్ సిటీలో ఉపయోగించేటువంటిది కాదు ప్రతి ఒక్కరు ఈ కరెంటును ఉపయోగిస్తున్నారు ప్రతి ఒక్కరి పైన ఈ కరెంటు భారం అన్నటువంటిది పడుతోంది కాబట్టి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాల్సిన అవసరకత చంద్రబాబు నాయుడు కానీ కూట ప్రభుత్వానికి కానీ ఉందని చెప్పేసి మనం లేదా మెలియాల్సినటువంటి అవసరకత ఏర్పాటు చేసింది కాబట్టి మీరందరి సహాయ సహకారాలు కూడా ఆ రోజు మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తర్వాత ఈ జీరో మీటింగ్ ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అలాగే పత్రికా సోదరులకు ప్రింట్ ఎలక్ట్రానిక్ సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను జై రేపు అంటే ఇరవై ఏడవ తేదీ డిసెంబర్లో చేసినటువంటి ఇక్కడి నుంచి పిలిపిచ్చేకి పార్టీ ప్రతి పార్టీ నాయకులకు పార్టీ కార్యకర్తలకు కుటుంబ సభ్యులకు అందరికీ ఇచ్చే విధంగా ఇక్కడి నుంచి ఒక పోస్టర్ విడుదల చేసి నాయకులకు కార్యకర్తలకు కుటుంబ సభ్యులకు పత్రికా వివరించుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు మెదలయ్యి ఏదో మేము సూపర్ సిక్స్ చేస్తాము సూపర్ సిక్స్లో ప్రజలందరూ బాగుపడిపోతాము సూపర్ సిక్స్లో మేమంతా చెప్పిన వాతావరణ చేసి చూపిస్తాము అని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఇంతవరకు పత్తా లేకుండా వెళ్ళిపోయినారు దానికి తోడు ఈరోజు పదహైదు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజలపై భారం మోపుతూ ఈ కరెంటు ఛార్జీలు పెంపడం పెంచడం అనేది చాలా అన్యాయం ఘోరం దీన్ని మేమంతా నిరసిస్తూ మన పార్టీ వైఎస్ఆర్ సిపి పార్టీ ప్రధా ప్రధాన ప్రతినిధుల పార్టీ మేము నుంచి నిరే నిరసన తెలియజేస్తూ రేపు ఇరవై ఏడవ తేదీ ఎదిరి నియోజకంలో మన మక్బూల్ అన్నగారి ఆధ్వర్యంలో ఒక ర్యాలీని తలబెట్టినాము ఆ ర్యాలీకి ప్రతి ఒక్కరూ రావాలని ఇక్కడి నుంచి పిలుపునిస్తున్నాము ఆ ర్యాలీలో ఇక్కడ ర్యాలీగా బయలుదేరి మేము వచ్చేసి ఈ ఆర్ఎంపి పక్కన నుండి కరెంటు ఆఫీస్ దగ్గరికి పోయి వాళ్ళ బిగిపక్క నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే కళ్ళబుల్లి వాగ్దానాలు చేసి ప్రజలకు మభ్యపెట్టి ప్రభుత్వం తెచ్చుకుందో దాన్ని ఎండగట్టేకి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసేకి పెద్ద ర్యాలీ చేస్తామని చెప్పేసి ఇక్కడి నుంచి పింపించిస్తున్నాము దానికి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కార్యకర్త కానీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ రేపు ఇరవై ఏడవ తేదీ వచ్చి మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ పోటీ ప్రభుత్వానికి ఒక పెద్ద ఎలా అయితే మేము వచ్చేసి రిసా ర్యాలీ తెలియజేస్తాము మీకు ఎల్లప్పుడూ మీరు చేసే కలుపుల్లి మాటలకు మీరు చేసిన వాగ్దానాలకు మేము ఎప్పుడూ వెంటబడి మీకు పోరా పోరాడుతూనే ఉంటాము మీకు తరుపుతానే ఉంటామని ఇక్కడికి వచ్చి తెలియజేసేకి మేము ఇక్కడి నుంచి మీకు నేను చూపిస్తున్నాము అదే విధంగా సూపర్ సిక్స్ అని చెప్పేసి ఉచిత ఇసుక అని చెప్పి అది వెళ్ళి పాయా నీ పదేదోలు నీ పదేదో నీ పదోళ్ళు యా పదేదోలు లే ఇవన్నీ సూపర్ సిక్స్ ఇంతవరకు ఉచిత బస్సు లే ఇవన్నీ లే మళ్ళా పైన వచ్చేసి ఇది పదహైదు వేలు పదహైదు వేల కోట్లు వచ్చేసి ప్రజల పైన భారం వస్తే నువ్వు ఏం ప్రభుత్వం నవ్వుతా ఉన్నాయి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నాము ఈ ప్రశ్ననే నేను పొద్దున్న మేమంతా ర్యాలీ ర్యాలీగా పోయి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు పది రేపు ఇరవై ఏడవ తేదీ అందరూ రావాల్సిందిగా ఇక్కడి నుంచి కోరుతున్నాము ధన్యవాదాలు